భారతదేశం అంతా కులమత భేదాలు లేకుండా ఎదురుచూస్తున్న ఆ రోజు రాబోతోంది. దేశమంతా రామనామ సంకీర్తన చేయబోయే ఆ సమయం ఆసన్నమవుతుంది. ఇప్పటికే ప్రతి ఒక్కరూ ఒక్కొక్క విషయాన్ని తెలుసుకుంటూ సంతోషం చెందుతున్నారు. ఆ రోజు జనవరి 22. మీకు అర్థమైందనుకుంటాను. Ayodhya లో జరగబోయే రామచంద్రుడి ప్రతిష్టాపన కార్యక్రమం నిర్ణయించిన రోజు. రామమందిరం భారతదేశంలోని Uttar Pradesh లో Ayodhya లో నిర్మాణంలో ఉన్న హిందూ దేవాలయం. ఇది Ram Janmabhoomi ప్రదేశంలో ఉంది. హిందూ మతం యొక్క ప్రధాన దేవత అయిన రాముడి జన్మస్థలం. Ayodhya, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతికాపురి, ద్వారావతి చైవ సప్తైతే మోక్షదాయిక. అంటే స్కందపురాణంలో Ayodhya ను 7 పవిత్ర నగరాల్లో ఒకటిగా పేర్కొన్నారు. శ్రీ మహావిష్ణువు దశావతారాల్లో ఒకటైన శ్రీరామచంద్రుడు పుట్టి పెరిగిన ప్రాంతం Ayodhya. Uttar Pradesh ఫైజాబాద్ జిల్లాలో ఉన్న ఈ క్షేత్రానికి Ram Janmabhoomi అని ప్రసిద్ధి. రామాయణ కాలం కన్నా ముందే సాకేతపురం అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. అథర్వణ వేదంలో కూడా Ayodhya ను సాక్షాత్తు ఆ భగవంతుడు నిర్మించిన నగరంగా ప్రస్తావించారు. అందుకే సప్తమోక్షదాయక నగరాల్లో Ayodhya కు మొదటి స్థానం. Ayodhya ను మొదటిసారిగా సూర్యవంశరాజైన వైవస్వత మనువు కుమారుడైన ఇక్ష్వాకు నిర్మించి పాలించాడని పురాణ కథనాలు వివరిస్తున్నాయి. ఈ వంశం వాడైన పృథువు వలన భూమికి పృథ్వీ అని పేరు వచ్చిందని పురాణాలు చెబుతున్నాయి. అనంతరం రాజు మాంధాత. సూర్యవంశంలోని 31వ రాజు హరిశ్చంద్రుడు ఈ ప్రాంతాన్ని పరిపాలించాడు. ఆయన తన సత్యవాక్ పరిపాలనతో రాజుల వంశానికి ఘనతను తీసుకొచ్చిన రాజు. ఆయన వంశస్థుడైన సగరుడు అశ్వమేధ యాగం చేయ సంకల్పించాడు. ఆ యాగంతో విఘ్నం వైదొలగించి ఆయన మునిమనుడైన భగీరథుడు గంగానదిని విశేష ప్రయత్నం చేసి భూమికి తీసుకువచ్చాడు. అనంతరం వచ్చిన రఘుమహారాజు రాజ్య విస్తరణ చేసి పేరు గడించి సూర్యవంశంలో మరో వంశకర్త అయ్యాడు. రఘుమహారాజు తర్వాత సూర్యవంశం రఘువంశంగా కూడా పిలువబడింది. రఘుమహారాజు మనుమడు దశరథుడు, దశరథుడి కుమారుడు శ్రీరామచంద్రుడు. ఈ ప్రదేశం 16వ శతాబ్దంలో అప్పటికే ఉన్న ఇస్లామేతర నిర్మాణాన్ని కూల్చివేసిన తర్వాత నిర్మించబడిన Babri Masjid యొక్క పూర్వ ప్రదేశం. 1992లో దాడి చేసి కూల్చివేయడానికి ముందు 1949లో మసీదులో రాముడు మరియు సీత విగ్రహాలు ఉంచబడ్డాయి. ఈ వివాదాస్పద భూమిని హిందువులకు ఆలయ నిర్మాణానికి ఇవ్వాలని, ముస్లింలకు మసీదు నిర్మించేందుకు వేరే చోట భూమిని ఇవ్వాలని 2019లో సుప్రీంకోర్టు తీర్పు వెలువరించింది. కూల్చివేసిన Babri Masjid కింద వేరే కట్టడాలు ఉండేవని సూచించే సాక్ష్యంగా ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఇచ్చిన నివేదికను కోర్టు ప్రస్తావించింది.
రామమందిర నిర్మాణ ప్రారంభానికి సంబంధించిన భూమి పూజ ఆగస్టు 5, 2020వ సంవత్సరమున ప్రధానమంత్రి Narendra Modi నిర్వహించారు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ పర్యవేక్షిస్తోంది. Ayodhya రామమందిరం దేశంలోనే అతిపెద్ద ఆలయంగా ఉండబోతుంది. ఇది వాస్తు శిల్పశాస్త్రాలను అనుసరించి నిర్మించిన అరుదైన కట్టడం. Ayodhya రామాలయంలో విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం ఈ జనవరి 22న జరగనుంది. ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా జరిపేందుకు సన్నాహాలు సాగుతున్నాయి. ఇందులో పాల్గొనేందుకు ఆధ్యాత్మిక గురువులు, రాజకీయ నాయకులు, సినిమా తారలు, క్రీడాకారులు ఇలా చాలామంది సెలబ్రిటీలు వస్తున్నారు. ఈ ఆలయ నిర్మాణం అత్యంత చరిత్రాత్మక ఘటనలో ఒకటిగా చెప్పుకోవచ్చు. దశాబ్దాల పోరాటానికి ఫలితంగా నేడు రామజన్మభూమిలో రామాలయ నిర్మాణం సుసాధ్యమైంది. దేశవ్యాప్తంగా ఉన్న సాధువుల్లో దాదాపుగా 4000 మంది ఈ కార్యక్రమ నిర్వహణలో భాగం పంచుకుంటున్నారు. సుమారు 8000 మందికి పైగా భక్తులు పాల్గొంటారని అంచనా వేస్తున్నారు. ఆహ్వానితుల్లో రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు, నటులు, ఆర్మీ అధికారులు ఇలా రకరకాల రంగాలకు చెందిన ప్రముఖులు ఉన్నారని రామజన్మభూమి ట్రస్ట్ సెక్రటరీ చంపత్ రాయ్ తెలియజేశారు. Ayodhya శ్రీరాముడి ప్రతిష్టాపనకు ఎదురుచూస్తున్న సమయంలో రామమందిర విశేషాలు కొన్ని మీకోసం. పురాణాలను అనుసరించి Ayodhya కోసల రాజ్య రాజధాని, సాక్షాత్తు దైవస్వరూపుడైన శ్రీరామచంద్రుడి జన్మభూమి. ప్రస్తుతం రామమందిరం నిర్మాణం జరిగిన ప్రదేశంలో రామమందిర నిర్మాణం కావాలనే ఉద్యమం 19వ శతాబ్దంలో మొదలైంది. 1980లలో విశ్వ హిందూ పరిషత్, బీజేపీ ఆధ్వర్యంలో ఉద్యమం తీవ్రరూపం దాల్చింది. తర్వాత పురావస్తు సర్వే ఆఫ్ ఇండియా ఈ స్థలంలో పరిశోధించి ఆలయ అవశేషాలు ఉన్నాయనే ఆధారాలను కనుగొన్నారు. Ayodhya ఆలయం ఎత్తు సుమారు 161 అడుగులు. మొత్తం 28,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ ఆలయాన్ని నిర్మించినట్లు మందిరం డిజైన్ను రూపొందించిన సోంపుర కుటుంబం వెల్లడించింది. ఈ కుటుంబీకులు ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా 100 ఆలయాలను రూపొందించారట. దానిలో సోమనాథ ఆలయం కూడా ఉంది. చంద్రకాంత్ సోంపుర ఆలయాల ప్రధాన వాస్తుశిల్పి. అతడి ఇద్దరు కుమారులు ఆశిష్, నిఖిల్ సోంపురాకు సహాయకులుగా పనిచేశారు. ఈ మందిర నిర్మాణ పునాదుల్లో దేశంలోని 2587 ప్రాంతాల నుండి పవిత్రమైన మట్టిని సేకరించి ఉపయోగించారట. ఝాన్సీ, బితురి, యమునోత్రి, హల్దీఘటి, చిత్రోడ్గర్, గోల్డెన్ టెంపుల్ ఇలా రకరకాల పవిత్ర ప్రాంతాల నుంచి సేకరించిన మట్టిని ఈ మందిర పునాదిలో ఉపయోగించారు. ఆలయ నిర్మాణంలో ఎక్కడా కాంక్రీట్ కానీ ఇనుము కానీ ఉపయోగింపబడలేదు. రాళ్ళు మాత్రమే వినియోగించి పూర్తి ఆలయ నిర్మాణం సాగింది. మరో 1000 సంవత్సరాల పాటు ఈ ఆలయానికి మరమ్మతులు అవసరం ఉండకపోవచ్చునని నిపుణుల అంచనా.
రామసేతు నిర్మాణ సమయంలో రామదండు రాళ్ల మీద శ్రీరామనామాన్ని రాశారు. అవి నీటి మీద తేలుతూ ఉండేందుకు రామనామమే కారణమని నమ్మకం. ఇప్పుడు ఈ ఆలయ నిర్మాణానికి వాడిన ప్రతి ఇటుక మీద శ్రీరామనామం లిఖించి ఉంది. ఇవి అత్యంత మన్నికైన ఇటుకలట. ఈ ఆలయ నిర్మాణం ఉత్తర భారతీయ ఆలయాల తరహాలో గుజారా చాళుక్య శైలిలో Ayodhya ఆలయాన్ని నిర్మించారు. రామమందిర ప్రారంభోత్సవ వేడుకకు థాయిలాండ్ నుంచి కూడా మన్ను వస్తుందట. ఇదివరకు నిర్మాణ సమయంలో కూడా థాయిలాండ్లోని 2 నదుల నుంచి సేకరించిన నీటిని కూడా ఉపయోగించారట. ఆలయం గ్రౌండ్ ఫ్లోర్లో రాముడి పుట్టుక, అతడి బాల్యాన్ని వర్ణించే శిల్పాలు చెక్కారు. మొదటి అంతస్తులో రామసభను వివరించే శిల్పాలు ఉంటాయి. మందిర నిర్మాణానికి భరత్పూర్ నుంచి గులాబీ రంగు బన్సీ పహార్పూర్ శాండ్ స్టోన్ను వినియోగించారు. ప్రధాన ఆలయం 2.7 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. ఆలయం మొత్తం పొడవు 360 అడుగులు. శిఖరంతో కలిసి ఆలయం మొత్తం ఎత్తు 161 అడుగులు. మొత్తం 3 అంతస్తుల నిర్మాణం. ఒక్కో అంతస్తు ఎత్తు 20 అడుగులు. రామమందిరం గ్రౌండ్ ఫ్లోర్లో 160 విభాగాలుగా, రెండో అంతస్తు 132 విభాగాలుగా నిలువు వరుసల్లో విభజించబడి ఉంటుంది. ఆలయానికి మొత్తం 12 ద్వారాలు ఉంటాయి. ఇలా ఎన్నెన్నో విశేషాలతో Ayodhya రామమందిరం ఒక అద్భుత కట్టడంగా విరాజిల్లబోతోంది. సీతారాముల విగ్రహాల తయారీ కోసం నేపాల్ నుంచి శాలిగ్రామ శిల పవిత్ర రాళ్లను తీసుకొచ్చారు. ఇటీవలే ఈ శాలిగ్రామ శిలలు Ayodhya కు చేరుకోగా వాటికి ప్రత్యేక పూజలు నిర్వహించి విగ్రహాలను తయారు చేసే కార్యక్రమం చేపట్టారు. శ్రీ శాలిగ్రామ శిలలు దాదాపు 6 కోట్ల సంవత్సరాల నాటివని చరిత్ర ద్వారా తెలుస్తోంది. ఇవి నేపాల్లోని గండకీ నది నుంచి తీసుకువచ్చిన శాలిగ్రామ శిలలు. శ్రీరామనవమి రోజున సూర్యకిరణాలు నేరుగా స్వామివారి నుదుటిపై పడేలా విగ్రహం ఎత్తును ఉంచనున్నారు. అధికారిక సమాచారం ప్రకారం ఈ పవిత్ర రాళ్లలో ఒకదాని బరువు 26 టన్నులు, మరొక రాయి బరువు 14 టన్నులు. జగద్గురువు శ్రీరామ భద్రాచార్యులు శ్రీరాముడు ఇక్కడే పుట్టాడని కోర్టులో 441 సాక్ష్యాలను ఇచ్చారు. దానిలో 437 సాక్ష్యాలు కోర్టు చేత అంగీకరింపబడ్డాయి. అయితే ఈయన పుట్టుకతోనే అంధుడు. ఈ రామమందిరానికి సంబంధించి పనులు పూర్తి కావడంతో ఈ నెల 22వ తేదీన శ్రీరాముడు ఆలయంలో కొలువు తీరనున్నారు. శ్రీరాముని దర్శన ప్రక్రియను Ram Janmabhoomi ట్రస్ట్ జనవరి 22 ఉదయం 8 గంటల నుండి ప్రారంభిస్తుంది. అయితే ఈరోజు మాత్రమే శ్రీరాముడి విగ్రహం ఎందుకు ప్రతిష్టను చేయబోతున్నారు అంటే, శ్రీరాముడు అభిజిత్ ముహూర్తంలో జన్మించారని హిందూ పురాణాలు చెబుతున్నాయి. ఈ అభిజిత్ లగ్నం అనేది ఉదయం 11:51 నుండి 12:33 మధ్యాహ్నం వరకు ఉంటుందని పండితులు చెబుతున్నారు.
అందుకే శ్రీరాముడి విగ్రహ ప్రతిష్టను ఈ సమయంలో ప్రారంభిస్తున్నారు. అంతేకాకుండా హిందూ పంచాంగ ప్రకారం జనవరి 22న మృగశిర నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈ నక్షత్రం ఎంతో పవిత్రమైనదిగా హిందువులు భావిస్తారు. ఈ నక్షత్రంలో చేపట్టిన పనులు ఎంతో శుభప్రదం. ఈ ముహూర్తాన్ని నిర్ణయించింది కాశీలోని రామ్ఘాట్ వద్ద నివసించే పండిట్ గణేశ్వర శాస్త్రి ద్రావిడ్ గారు. సూర్య సిద్ధాంత పంచాంగం ప్రకారం ఈ ముహూర్తం నిర్ణయించారు. ఇంకో విశేషం ఏమిటంటే దేశ తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఆదేశాలను ఇచ్చినా కూడా 1949లో బాబ్రీ మసీదులో ఉంచిన Ram Lalla విగ్రహాలను కేకే నాయర్ తొలగించలేదు. అప్పుడు హిందువుల్లో అతని ఇమేజ్ ఎంతగా మారింది అంటే అతను మరియు అతని భార్య శాకుంతలా నాయర్ లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించారు. అంతేకాదు, అతని డ్రైవర్ కూడా Uttar Pradesh లోని ఎమ్మెల్యే అయ్యారు. జనవరి 22న Ayodhya లోని రామాలయ గర్భగృహంలో బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది. ఈ కార్యక్రమం ప్రధానమంత్రి Narendra Modi చేతుల మీదుగా జరుగుతుంది. ఈ జనవరి 22కు ముందు 11 రోజులు Narendra Modi అనుష్ఠాన దీక్షను ప్రారంభించారు. ఈ 11 రోజుల దీక్షలో అత్యంత నిష్ఠతో ఉంటారు. రామాలయంలో Ram Lalla జీవితాభిషేకం కోసం ముమ్మరంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఆలయం యొక్క ప్రధాన ద్వారమైన సింహద్వారాన్ని బంగారు పూతతో ఏర్పాటు చేశారు. ఆలయ తాత్కాలిక గర్భాలయాన్ని కూడా అలంకరించారు. ఈ ఆలయానికి 7 ధ్వజస్తంభాలను గుజరాత్లో నిర్మిస్తున్నారు. ఇత్తడి పనులు చేస్తున్న అహ్మదాబాద్ కంపెనీకి వాటి తయారీ బాధ్యతలు దక్కాయి. రామమందిరంలోని ఈ ధ్వజస్తంభం బరువు చాలా ఎక్కువ. అహ్మదాబాద్కు చెందిన Shri Ambika engineering works company 7 ధ్వజస్తంభాలను నిర్మిస్తోంది. కంపెనీ ప్రకారం వాటి మొత్తం బరువు సుమారు 5500 కిలోలు. ఇందులో ప్రధాన ధ్వజస్తంభం కూడా ఉంది. ఈ ఉత్సవాలలో భాగంగా ప్రముఖ బాలీవుడ్ నటి, డ్రీమ్ గర్ల్ అయిన హేమమాలిని తన నృత్య ప్రదర్శన ఇవ్వనున్నారు. హేమమాలిని Ayodhya ధాములో రామాయణం ఆధారంగా నృత్య నాటకాన్ని ప్రదర్శించనున్నారు. చివరగా ఇంకో విశేషం ఏమిటంటే దక్షిణ భారతదేశ Ayodhya మందిరంగా పిలువబడే ఆలయం తమిళనాడులోని కుంభకోణంలో ఉంది. రామస్వామి ఆలయంగా దీనిని పిలుస్తారు. శ్రీరామచంద్రుడు తన ముగ్గురు తమ్ములతో పాటు సీతామాత కొలువై ఉన్న ఆలయం ఇది. ఇక్కడ రాములవారి పాదాల చెంత ఉన్న ఆంజనేయ స్వామి చేతిలో వీణ ఉంటుంది. జై శ్రీరామ్.
మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మా కొత్త కొత్త వీడియోస్ మీకు తెలియజేస్తుంది.